హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి instant pulihora. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 4 టీ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళను వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లిపాయలను దంచి వేసుకుంటున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అలాగే 3 ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని ఒక ఎంటీఆర్ pulihora ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఇలా ఇది కొద్దిగా ఉడికిన తర్వాత pulihora పౌడర్ వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఇది బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా మసాలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుంటున్నాను. అలాగే ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోండి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా బాగా రైస్ పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే instant pulihora రెడీ అండి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much watching.